హాయ్ ఫ్రెండ్స్, Popular TV Telugu ప్రేమపూర్వక స్వాగతం! ఇదొక శుభవార్తతో కూడిన వీడియో! 2026 సంవత్సరం త్వరలో ప్రారంభం కాబోతున్న వేళ 12 రాశుల్లో కేవలం ఈ నాలుగు రాశుల వారి జీవితం మాత్రమే అనూహ్యంగా మారిపోబోతుంది. వీరు ఏ లక్ష్యాన్ని అయితే తమ మనసులో పెట్టుకున్నారో, దాన్ని నిస్సందేహంగా సాధిస్తారు. అసలు ఏ ఏ గ్రహాలు, ఏ కాంబినేషన్స్ ఈ రాశులకు అదృష్టాన్ని తెచ్చిపెడుతున్నాయో, అలాగే మీ రాశికి వచ్చే శుభ ఫలితాలు ఏమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ప్రముఖ జ్యోతిష్య నిపుణులు చెబుతున్న దాని ప్రకారం, ఈ నాలుగు రాశులకు గురుడు, శని, బుధుడు వంటి కీలకమైన గ్రహాలు కలిసి చాలా శక్తివంతమైన యోగాలను సృష్టిస్తున్నాయి. ముఖ్యంగా గురువు ఈ సంవత్సరమంతా అత్యంత అనుకూలంగా ఉండడం వల్ల వీరి జీవితంలో డబ్బు, కెరియర్, ఆరోగ్యం వంటి అన్ని విషయాల్లో సమతుల్యత ఏర్పడుతుంది. ఇక మనం ఆ నాలుగు అదృష్ట రాశులను ఒక్కొక్కటిగా చూద్దాం. ముందుగా వృషభ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ఈ సంవత్సరంలో మీకు ప్రధానంగా అదృష్టాన్ని ఇచ్చేది మాత్రం గురువు మరియు శని భగవానుడు. గురుగ్రహ యొక్క అనుకూల దృష్టి వల్ల మీకు అద్భుతమైన అదృష్టం కలిసి వచ్చి సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. శనిదేవుడు ఇచ్చే ధనయోగం కారణంగా పెట్టుబడులు మరియు భూముల కొనుగోలు ద్వారా లాభాలు వస్తాయి. అప్పుల బాధ పూర్తిగా తొలగిపోతుంది. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు పోయి మీరు కొత్త ఉత్సాహంతో ఉంటారు. వివాహం కాని వారికి పెళ్లి కుదురుతుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి తప్పకుండా శుభవార్త వింటారు. పరిహారం: నిత్యం శని ఆలయాన్ని దర్శించడం లేదా శని స్తోత్రం పఠించడం చాలా మంచిది. నెక్స్ట్ లక్కీ రాశి మిథున రాశి. మిథున రాశికి అధిపతి బుధుడు. ఈ రాశి వారికి బుధ గురు కాంబినేషన్ అఖండమైన విజయాన్ని అందిస్తుంది. బుధుడి సంపూర్ణ సహకారం వల్ల మీరు చేసే వ్యూహాలు మరియు వ్యాపార ప్రణాళికలు 100% విజయవంతం అవుతాయి. ఉద్యోగంలో మీ మాటకు, మీ ఆలోచనలకు అధిక విలువ పెరుగుతుంది. ఆగిపోయిన పాత బకాయిలు, రావాల్సిన డబ్బు తిరిగి మీ చేతికి అందుతుంది. కొత్త పెట్టుబడులు పెడితే లాభాలు భారీగా వస్తాయి. గురువు అనుకూలత వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గి కొత్త శక్తితో ముందుకు వెళ్లే అవకాశం ఉంది. కోర్టు కేసులు, ఇతర న్యాయపరమైన లీగల్ సమస్యలు మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఇది మీకు పెద్ద ఉపశమనం కలిగిస్తాయి. పరిహారం: విష్ణు సహస్రనామం చదవడం, పేద విద్యార్థులకు సహాయం చేయడం చాలా శుభకరం. నెక్స్ట్ లక్కీ రాశి కన్యా రాశి. కన్యా రాశికి అధిపతి కూడా బుధుడే. ఈ రాశి వారికి బుధుడు, గురువు, శుక్రుడు కలిసి అదృష్టాన్ని అందిస్తాయి. బుధుడి తెలివితేటలు, గురువు యొక్క అనుకూలత వల్ల అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఏ పని చేపట్టినా తిరుగులేని విజయం సాధిస్తారు. శుక్రగ్రహ ప్రభావం వల్ల మీరు ఊహించిన విధంగా ధనం వచ్చి చేరుతుంది. వ్యాపారంలో కొత్త పోకడలు అనుసరించి భారీ లాభాలు పొందుతారు. ఉద్యోగంలో పదోన్నతి ఖాయం. అధికారుల నుంచి మంచి ప్రశంసలు అందుతాయి. కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే యోగం బలంగా ఉంది. ముఖ్యంగా అలంకరణ వస్తువులు మరియు రియల్ ఎస్టేట్ రంగం బాగా లాభిస్తాయి. పరిహారం: విఘ్నేశ్వరుడికి పూజ చేయడం, ఆకుపచ్చని వస్తువులను దానం చేయడం అత్యంత శుభకరం. చివరి అదృష్ట రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ రాశి వారికి కుజుడు, శని మరియు గురువు యొక్క అపారమైన బలం తోడుగా ఉంటుంది. గురుడి ధైర్యం, శనిదేవుడి బలం వల్ల మీపై ఉన్న శత్రువులంతా ఓడిపోతారు. మీరు తలపెట్టిన పనుల్లో అడ్డంకులు తొలగిపోతాయి. గురువు యొక్క దృష్టి వల్ల ఆకస్మిక ధనలాభం, లాటరీలు, వారసత్వ ఆస్తుల రూపంలో ధనం చేతికి వస్తుంది. మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యం చాలా దృఢంగా ఉంటుంది. మీ మాటకు, మీ సలహాకు కుటుంబంలో, సమాజంలో అధిక విలువ పెరుగుతుంది. మీరు ఒక ముఖ్యమైన వ్యక్తిగా గుర్తింపు పొందుతారు. పరిహారం: మంగళవారం నాడు హనుమాన్ చాలీసా చదవడం, సుందరాకాండ పారాయణం వల్ల మీకు తిరుగుండదు. ఈ నాలుగు అదృష్ట రాశులకు 2026 సంవత్సరం వారి జీవితంలో ఒక గోల్డెన్ ఛాన్స్ను ఇవ్వబోతుంది. గ్రహాల బలం మీకు తోడుగా ఉంది. అందుకే ఇప్పుడే కష్టపడి ధైర్యంగా ముందుకు వెళ్ళండి. అద్భుతాలు మీ సొంతం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే వెంటనే మా పాపులర్ టీవీ తెలుగు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని గంట గుర్తును నొక్కండి. ధన్యవాదాలు.